నమస్కారం, నేను మీ డాక్టర్ అరుణ్ రాఘవేంద్ర, ఈ ఆయుర్వేదిక్ కన్సల్టేషన్ ఫిజిషియన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి pneumonia. pneumonia కి ఎలా ట్రీట్మెంట్ ఆయుర్వేదంలో ఉంటుంది, దాని లక్షణాలు ఏంటి, దాని కారణాలు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. సో మా medi9 hospital treatment ఎలా ఉంటుంది అంటే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ 4 పిల్లర్స్ని బేస్ చేసుకొని మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. pneumonia అంటే ఏంటంటే ఎయిర్ శాక్లో ఎయిర్ ఫిల్ అవ్వడం కానీ, ఫ్లూయిడ్ ఫిల్ అవ్వడం కానీ, లేదంటే పస్ ఫిల్ అవ్వడం కానీ దీని యొక్క ఫంక్షన్ అనమాట. సో ఇది ఏంటి అని అంటే pneumonia మెయిన్గా ఒక కుడి కానీ ఎడమ కానీ ఈ రెండు వైపుల్లో ఫ్లూయిడ్ లాగా చేరడం ఉంటుంది అన్నమాట. సో ఇది ఎక్కువగా చిన్నపిల్లల్లో కానీ లేదంటే పెద్దవారిలో కానీ ఇది ఎక్కువ మనం చూసుకోవచ్చు. సో దీని లక్షణాలు ఏంటి? అని అంటే ఎక్కువగా షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్, అంటే తరచుగా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందికరంగా ఉండడం కానీ, లేదు అని అంటే ఎక్కువగా fever రావడం కానీ, చలిగా ఉండడం కానీ, రాత్రిపూట ఎక్కువగా బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బంది అవ్వడం కానీ దీని యొక్క లక్షణాలు అనమాట. సో ఈ లంగ్స్లో ఎలా ఉంటుంది అని అంటే ఎయిర్ శాక్ అనేది ఉంటుంది అనమాట. ఆ ఎయిర్ శాక్లో ఏమవుతుంది అంటే ఫ్లూయిడ్ కానీ, ఫ్లూయిడ్ అంటే లిక్విడ్ టైప్ మొత్తం లంగ్స్లో నిమ్ము చేయడం కానీ, లేదంటే పస్ చీము కానీ చేయడం కానీ దీన్ని ఒక లంగ్స్లో అలా ఉంటుంది అనమాట. సో దీని టైప్స్ ఏంటి, దీని టైప్స్ ఏంటి అని అంటే బ్యాక్టీరియా వల్ల కావచ్చు, లేదంటే ఫంక్షన్స్ వల్ల కావచ్చు. ఎక్కువగా ఇన్ఫెక్షన్ అయిన ద్వారా ఇప్పుడు లంగ్స్లో ఇన్ఫెక్షన్స్ ద్వారా కానీ మనకి pneumonia అనేది వస్తుంది అనమాట. సో ఇది ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఆయుర్వేదంలో మెయిన్లీగా వచ్చేసి కారణాలు causes ఎలా ఉంటుంది, బ్యాక్టీరియా వల్ల వచ్చిందా, లేదంటే ఫంగస్ వల్ల వచ్చిందా, లేదంటే ఇతరుల కారణాల వల్ల ఎందువల్ల వచ్చిందో తెలుసుకుందాం. సో అందుట్లో ఎక్కువగా కఫం ఉండడం కానీ, లేదంటే దాంతోపాటు ఇంకేమైనా ఇన్ఫెక్షన్స్ అంటే వాతం కానీ ఇట్లాంటి రకాల 3 బేసెస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటు ఏంటి అని అంటే ఎన్ని రోజుల నుంచి ఉంటుంది, ఎక్కువగా కంటిన్యూగా morning to night shortness of breath, లేదంటే ఎన్ని రోజుల నుంచి అది కంటిన్యూగా సిమ్టమ్స్ ఉన్నాయి, అది కూడా తెలుసుకొని ఇవ్వడం జరుగుతుంది. సో ఆయుర్వేదంలో పంచకర్మలో ఎలా ఉంటుంది అంటే నస్యకర్మ కానీ లేదంటే బస్తీ కానీ. నస్యకర్మలో ఏమవుతుంది అని అంటే ఎయిర్ సాక్స్ ఫిల్ అవ్వడం కానీ, దాన్ని తీయడం కానీ, మనము మెడిసిన్స్ ద్వారా ఎగ్జిట్ చేయడం కానీ మన ఆయుర్వేదంలో ఉంటుంది. దీంతోపాటు మెడికేషన్స్ ఉంటాయి. దాంతోపాటు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఇమ్యూనిటీ పెంచడానికి కూడా మనం దీనికి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట. సో ఇది ఈ పైన లక్షణాలు ఏమన్నా ఉన్నా కానీ మా దగ్గరున్న medi9 హాస్పిటల్ని సంప్రదించండి. నమస్కారం.
సంప్రదించవలసిన నంబర్ 9398590286 మరియు 9281000268. Website medi9.info.